హలో అండి, ఈరోజు వీడియోలోని ఒక మంచి యూజ్ఫుల్ టిప్ అండి. అదేంటంటే మనం ఇంట్లోని అగ్గిపెట్టి యూజ్ చేస్తాం కదా, పూజా మందిరంలోని కిచెన్లో కూడా ఈ అగ్గిపెట్టి బాగా అవసరం అవుతుంది. మనకి యూజ్ చేసే టయానికి ఒక్కొక్కసారి చెమ్మగిల్లిపోయి అగ్గిపుల్ల ఎలగదు అసలనే. అలాంటప్పుడు మనకి ఎప్పుడైనా సరే ఈ టిప్పు బాగా ఉపయోగపడుతుంది. ఈ అగ్గిపెట్టిని ఇలా చేయండి. ఈసారి ఒక డబ్బా తీసుకుని, చిన్న డబ్బా, ఆ డబ్బాలోని ఈ అగ్గిపుల్లన్నీ వేసేసి అగ్గిపెట్టెలోని మనం అగ్గిపుల్ల వెలిగించడానికి use చేస్తాం కదా, ఆ పార్ట్ మట్టుకి తీసుకోవాలి. అగ్గిపెట్టెలో రెండు పార్ట్లు కూడా డబ్బా తీసుకున్నాం కదా, డబ్బా మూతకి అంటించేసుకుని ఈ రెండు పార్ట్లుని గమ్ముతోని ఈ అగ్గిపుల్ల దీనికి గీసినట్లయితే వెలిగిపోద్ది. అసలు చెమ్మగిలదండి. మనం యూజ్ చేసుకున్న తర్వాత డబ్బా మూత పెట్టేసుకోవచ్చు, అసలు చెమ్మగించదు. ఇలా use చేసుకోండి. ఈసారి ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందండి. యూజ్ అయిన వాళ్ళకి షేర్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్.